రారా, ఏం కాదురా, నేనున్నారా. అట్టారా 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 అట్టారా, రారా, ఏం కాదురా, చూసుకో వెనకాల.
తిరగండి తిరగండి
ఒకటి ఇవ్వండి అన్న, అవి ఒకటి ఇవ్వండి, రైస్ వదిలేసి అవి ఇచ్చేయండి అన్న. ఆ, అంతే అంతే అన్న, అది ముందు పెట్టండి అన్న, ముందు పెట్టండి. మదన్న మదన్న అన్న, త్యాగండి ముందు దగ్గరికి.
ఆగే బడే ఆగే బడే.
వీళ్ళు ఎక్కడున్నారు?
Okay sir. బాబు
పర్వాలేదు పర్వాలేదు. వెంకటేశ్వర కానీ వెంకటేశ్వర కానీ రమ్మని ఎవరు మీరు ఎవరో ఒకరు రాస్తుండాల. ఇప్పుడు సోమవారం మేము సర్వీస్ సర్టిఫికేట్ డాక్టర్
Okay sir.
నాలుగో డివిజన్ హైమావతి గారు, మల్రెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు,
Sir sir sir
ఓ లో పెట్టవచ్చు కదా.
అవ్వారు రాజా గారు.
ఒకటవ తేదీ వస్తే ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో తెల్లవారుజాము ఐదు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల లోపల దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ పైగా పేదలు నిరుపేదలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ రోజు ఒక మహా పండగ. ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్రంలో ఒక పండగ. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో అది నాలుగు వేల పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట తప్పకూడదు, ప్రజలకు మాట ఇచ్చాం, మనల్ని ఎన్నుకున్నారు చేయాలనే ఉద్దేశంతో. అంతేకాకుండా వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడకూడదు అంటే డ్రైన్స్ ఉండాలి, సిల్ట్ తీయాలి. మూడు మున్సిపాలిటీస్ యాక్చువల్గా ఈరోజు అనేక ప్రాజెక్టులు టేకప్ చేసాం. ఇవన్నీ గత ప్రభుత్వం ఆగిపోయినాయి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వచ్చి మనీ ఆగిపోయింది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఆగిపోయింది. వీటిలన్నిటి ఇప్పుడు రివైజ్ చేసాం. అంతేకాకుండా సీఎం రిలీఫ్ సీఎం రిలీఫ్ తీసుకుంటే ఈరోజు నా కాన్స్టిట్యున్సీ నెల్లూరు ఒక్క టౌన్లోనే తీసుకుంటే ఈరోజు వరకు రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు ఇచ్చాం.
రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు. ఈరోజు ఒక్కరోజే అరవై రెండు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్స్ సీఎం రిలీఫ్ది రిలీజ్ చేశాం. ఇలా ముఖ్యమంత్రి గారు ఎవరైతే హెల్త్ యాంగిల్లో ఇబ్బంది అయ్యి హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ తీసుకుంటారో అవి సబ్మిట్ చేస్తే దానికి కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఒకటే నేను చెప్పేది, నెల్లూరులో డ్రైన్స్, ఉయ్యాల కాలువ, తర్వాత వచ్చి జాఫర్ కెనాలు, జాఫర్ కెనాల్ ఉయ్యాల కాలువ, జాఫర్ కెనాల్ ఉండే సైడ్ కెనాల్స్ కానీ, మల్లప్ప కెనాలు దాని సైడ్ ఉండే కానీ, రామిరెడ్డి కెనాలు దాని సైడ్ ఉండే బ్రాంచ్ కెనాల్స్ కానీ, ఇవన్నీ గత సంవత్సరాల్లో క్లోజ్ అయిపోయినాయి. అటు ఇటు ఆక్యుపై చేశారు. వర్షాలు వస్తే ఫ్లడ్ వెనక్కి తంతుంది. రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి నెల్లూరు సిటీ సగం మునిగిపోయిందంటే కారణం ఏంటంటే ఆ డ్రైన్స్ అన్నీ క్లోజ్ కాబట్టి. ఏ రోజుకైనా మళ్ళీ అలాంటి వర్షం వస్తే మళ్ళీ అదే పరిస్థితి జరుగుతుంది. అందుకనే ముందు జాగ్రత్తగా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. దానికి టెండర్స్ కూడా కాల్ఫర్ అయిపోయింది. వచ్చే నెల అంటే ఇవాళ ఒకటి ఈ నెల ఈ నెల పదిహేనవ తేదీ టెండర్లు ఓపెన్ చేస్తారు. చేయగానే ఆ వర్క్ టేకప్ చేస్తాం. అయితే ఎవరైతే డ్రైన్స్ ఆక్యుపై చేసుకొని ఉండారో దాంట్లో కొంత భాగం వదిలేసుకోక తప్పదు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఈ ఉయ్యాల కాలువ కానీ, మల్లప్ప కాలువ కానీ, లేదా రామిరెడ్డి కెనాల్ కానీ, వాటి బ్రాంచెస్ కానీ, వాటిల్లో ఎవరైతే ఆక్యుపై చేసుకొని మూసేశారో అవి కొంత వైడెన్ చేయక తప్పదు. ఏం చేస్తున్నాం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. కాంక్రీట్ వాల్ కట్టి స్లాబ్ వేయకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు చేసి దోమలు లేని నగరం చేయాలన్నా ఈ కెనాల్స్ ఓపెన్గా ఉంటే దోమలు మళ్ళీ వస్తాయి. దోమలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ కెనాల్స్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయటం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయాలి. దానికి యాభై కోట్లు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. టెండర్ బిల్ చేశారు. పదిహేనో తేదీ ఓపెన్ చేస్తారు. బహుశా ఈ నెలాఖరు నుంచి వర్క్ టేకప్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని వాళ్ళ ఇల్లు మొత్తం పోతుంటే వాళ్ళకి ఇల్లు కానీ స్థలం కానీ ఇస్తాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పేదవాళ్ళు ఎవరైనా దాని మీద ఇల్లు కట్టుకొని వాళ్ళకి ఇల్లు అంటూ లేకుండా ఉంటే, ఇల్లు లేకుండా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ కానీ, లేకుంటే అర్బన్ హౌసెస్ కానీ, లేదా వాళ్ళకి సైట్స్ కానీ ఇవ్వడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తాను.